పర్సనల్గా ఉన్నప్పుడు దేవుడిని నమ్మను లేకపోతే దేవుడి గురించి అని మాట్లాడదు సార్. అంటే పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు మీరు చెప్తే దేవుడిని నమ్మను గురించి దేవుడి గురించి చెప్పినప్పుడు మీ మాటలోనే కొంతమంది అయినా ప్రభావితం అవుతారు కదా.
కరెక్ట్.
సో బయట పబ్లిక్ ఎందుకు చెప్పడం అని
నేను చెప్తాను దానికి ఒక రీజన్. ఇప్పుడు మతం ఎందుకు చెప్తున్నారు పబ్లిక్గా? మా మతం గొప్పది, మా మతం గొప్పది ప్రతి ఒక్కరు. అట్లీస్ట్ మన ఎగ్జాంపుల్ తీసుకుందాం. మనకి ఈ పెద్ద పెద్ద మహానుభావులు అందరూ, పెద్ద పెద్ద వాళ్ళందరూ మాట్లాడుతుంటారు, ప్రవచనాలు చెప్తుంటారు.
ప్రవచనం ఓకే సార్,
అలాగే క్రిస్టియన్స్కి వచ్చేటికి వాళ్ళు ప్రార్థనలు చేసుకుంటూ వెళ్తుంటారు.
కూటములు
ముస్లిమ్స్ వచ్చేటికి వాళ్ళు వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు, ఇంకో మతాలు. మరి వాళ్ళందరూ ఎందుకు చెప్తున్నారు వాళ్ళు? అలాగే మేము కూడా, నేను నమ్మని వాళ్ళం కూడా, నమ్మని నాలాంటి నాస్తికులు కూడా మేము చెప్తాం, మా ఒపీనియన్ చెప్తాం. నేను అంతేగాని రోడ్డు మీద పరిగెట్టుకుని వెళ్ళి చెప్పను.
అంటే
ఇంకా మీ మతస్థులు, మీరు దేవుణ్ణి నమ్మేవాళ్ళు, మీరు పనిగట్టుకుని వెళ్ళి చెప్తారు, మేము అలా చెప్పం. But we'll argue there is no word. For information, ప్రపంచ జనాభాలో ఆల్మోస్ట్ హైయెస్ట్ మతాన్ని నమ్మేవాళ్ళు, హైయెస్ట్ మతం, బిగ్గెస్ట్ మతం క్రిస్టియానిటీ. క్రిస్టియానిటీ 28% ఎంత ఉంది. నెక్స్ట్ బిగ్గెస్ట్ మతం ఇస్లాం, అది 26%, 24% ఎంత ఉంది సమ్వేర్, కరెక్ట్ కాదు. నెక్స్ట్ బిగ్గెస్ట్ మతం ఏంటి చెప్పు నీకున్న మతాల మీద?
తర్వాత ఇదే కదా సార్ హిందూ మతం.
హిందూ మతం, బౌద్ధ మతం, ఇంకా 100 మతాలు.
అవును సార్.
కానీ కాదు, థర్డ్ హైయెస్ట్ మతం అది కాదు. 22% పైనే ఉన్నది దేవుడు, ఏ దేవుడు నమ్మని వాళ్ళు.
ఓ
ప్రపంచంలో అంతమంది జనాభా ఉన్నారు. తర్వాత హిందూయిజం వస్తుంది, ఆ తర్వాత బుద్ధిజం వస్తుంది.
Okay sir, okay sir. నమ్మే మతాలు అయితే మూడే కదా సార్.
సో సీను, దేవుణ్ణి నమ్మటం అనేది, దేవుణ్ణి నమ్మేవాళ్ళని అసలు నేను 1% కూడా, నేనే కాదు, చాలామంది రీజనబుల్గా ఉండే ఏ ఎథిస్ట్ కూడా తప్పన్ను, తప్పేం కాదు. నీకు నమ్మకం, నీకు నీ మీద నమ్మకం లేదు, ఏదో ఒక ఆబ్జెక్ట్ని పెట్టుకుని నమ్మకం, అంతవరకు ఓకే. కానీ దేవుడి పేరు మీద బలులు ఇవ్వటం, దేవుడి పేరు మీద మనుషులు హత్యలు చేయటం, దేవుడి పేరు మీద ఉగ్రవాదాన్ని డెవలప్ చేయటం, లేదా దేవుడి పేరు మీద టెర్రరిజం చేయటం, దేవుడి పేరు మీద అక్రమాలు చేయటం, దేవుడి పేరు మీద మోసాలు చేయటం, జాతకాలు గీతకాలు భవిష్యత్తులు చెప్పడం, ఇవన్నీ కూడా ఏంటంటే మనుషుల బలహీనత ఆడుకోవటం. సో అది నేను 100% నేను దాన్ని ఖండిస్తాను. కానీ దేవుని దండం పెట్టుకున్నావా నువ్వు నమ్మకం ఏమండి, ఇవాళ శుక్రవారం అండి ఎందుకన్నా నీ ఇష్టం, ఇవాళ నేను గుడికి వెళ్ళానంటే నీ ఇష్టం, ప్రార్థించాలని నీ ఇష్టం. కానీ ఫస్ట్ నేనేమంటానంటే, అరే బాబు మీరు అందరూ దేవుణ్ణి నమ్ముతున్నారు, నో డౌట్, దేవుణ్ణే నమ్మండి. ఇంతకాలం దేవుణ్ణి నమ్మారు కదా, ఎన్నేళ్ళు, ఒకళ్ళు 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, ఒక్క 5 నెలలు 6 నెలలు మిమ్మల్ని మీరు నమ్మండి. Believe in yourself, you will see the miracles. అద్భుతాలు జరుగుతాయి దేవుణ్ణి నమ్మటం కంటే.
సార్ ఇప్పుడు మీరు దేవుడు లేరు అని అంటున్నారు కదా సార్. ఇప్పుడు మనిషి చచ్చిపోతే కనుక
దేవుడు లేడు అన్న, దేవుడు లేదు అన్న, ఎందుకంటే దేవుడు లేడు అంటే మళ్ళీ అది తప్పు అవుతుంది. Because దేవుడు ఒక పుంలింగం ఆపాదించాడు. సో దేవుడు అనే కాన్సెప్టే లేదండి అది.
దేవుడు అనే కాన్సెప్ట్ లేదంటున్నారు కదా సార్. ఇప్పుడు నమ్మే వాళ్ళు అంత ఏంటంటే ఒక మనిషి చచ్చిపోతే తన ఆత్మ ఆయనలో కలుపుకుంటారని చెప్పి అంటారు సార్.
ఆయనలో కలుపుకుంటాడో లేకపోతే వేరే
మోక్షం అన్నీ వస్తాయని సార్. ఇప్పుడు మీరు నమ్మట్లేదు అన్నప్పుడు మనిషి చచ్చిపోతే సోల్ ఎక్కడికి వెళ్తుంది సార్ అసలు?
అది సోలే లేదు కదా శ్రీనివాస్.
లేదు.
సోల్ కాన్సెప్ట్ రాంగ్ కాన్సెప్ట్. అన్ని మతాల్లో అదొకటే. సోల్ అనేది ఎక్కడ ఉంటుంది? ఏంటి సోల్ అంటే? నువ్వు బతికావు, నువ్వు పుట్టావు, అంతే. నువ్వు ఎంతకాలం పోతే అంతకాలం బతుకుతావు. ఒక హ్యూమన్ కాన్షియస్నెస్ ఏదో ఒకటి ఉంటుంది అంతే. నువ్వు చచ్చిపోయిన తర్వాత, నేను చచ్చిపోయిన తర్వాత end, we cease to exist. అయితే మనిషికి కూడా చావు లేదు నేను తెలిసినంత వరకు. Because ఈ శరీరం 5 ఎలిమెంట్స్తో తయారైంది. ఓకే, ఈ 5 ఎలిమెంట్స్తో తయారైన ఈ శరీరం, మనం శరీరంలో ప్రాణం అనేది పోయిన తర్వాత ఈ 5 ఎలిమెంట్స్ని రకరకాల విధానాల్లో పూడ్చినా లేకపోతే కాల్చినా 5 ఎలిమెంట్స్ గాలి, నీరు, తేజస్సు, వాయువు, ఆకాశం ఇట్లా కలిసిపోతుంది. 5 ఎలిమెంట్స్లో ఉంటాం మనం. Your body will be there. నీ థాట్ అనేది నీ బ్రెయిన్ తాలూకు కెమికల్ రియాక్షనే ఒక నీ థాట్ అనేది. థాట్ అనేది ఆ థాట్లో నుంచే ఎన్ని పుట్టినాయి. దేవుడు పుట్టింది, ఆత్మ అనేది పుట్టింది, అసలు మతాలు పుట్టినాయి, అన్నీ థాటే. So that is the biggest thing. So there is no soul.
అంటే ఇప్పుడు ఇది ఆత్మ వేరు, ఆరా అంటారు కదా సార్, అది వేరు అంటారు సార్, ఇది రెండు వేరు వేరే.
ఆరా అనేది కూడా నాకు ఎక్కడ డౌట్ ఉంది సీను. అది I don't think, ఎందుకంటే సైంటిఫిక్గా ప్రూవ్ అంటే ఏదో కిర్లియన్ ఫోటోగ్రఫీ ఆరా ఉంటుంది కానీ అది అది అంటే అది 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 ఒక అది ప్యూర్లీ జులాజికల్ బొటానికల్ కాన్సెప్టే తప్ప దానివల్ల మళ్ళీ దేవుడు ఉన్నాడు దానికోసం.
అంటే సైంటిఫికల్గా ప్రూవ్ అయింది అంటారు కదా సార్. అంటే కొంతమంది యోగుల్లో కానీ కొంతమంది వాళ్ళు ఎక్కువ ఉంటుంది ఆ లెవెల్స్ అని చెప్పి చాలా చూసే చదివే సార్ అది.
యోగులు, భోగులు, స్వాములు, అయ్యలు, మతాధిపతులు అన్నీ
మీరు వాళ్ళని కూడా నమ్మరు సార్? వాళ్ళని కూడా మీరు ఏకీపించారు సార్? అంటే ఎవరు నమ్మరు సార్?
ఎవరు నమ్మను అసలు, ఎవరు నమ్మను అసలు, వాళ్ళు అసలు నమ్మను.
ఓకే సార్. అంటే
కాస్త కూస్తో దేవుణ్ణి నమ్మండి సార్ అంటే ఏమో పోన్లే పాపం వాళ్ళ కోసం ఒక తీర్థం తీసుకున్నాను. వీళ్ళని స్వామీజీని, బాబాల్ని, లేకపోతే ఎవరైనా మతానికి అధిపతులు, మేము మతానికి పెద్దలు అంటే ఎవరిని నమ్మను. వాడు చెప్పేంత సోది.
మతాధిపతులు కొంతమంది పీస్ కోసం పనిచేస్తున్నారు కదా సార్.
ఎవడు సీను ఇవన్నీ ప్రతి వాళ్ళ వెనకాల గుంటలు తవ్వితే బ్యాక్గ్రౌండ్ అయితే ఒక్కొక్కటి బండారాలు బయటపడతాయి సీను.
Okay sir.
సరే, ఇంకెందుకు సీను, దేవుణ్ణి నమ్ముతారు కదా, ఇవాళ నమ్మేవాడు ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్, దేవుణ్ణి నమ్మేవాడు. దేవుడికి ఏమి ఇస్తారు? మొక్కుకునేవాళ్ళు డబ్బులు ఇస్తారు,
డబ్బులు ఇస్తారు సార్.
లేకపోతే ల్యాండ్లు ఇస్తారు, లేకపోతే మాయను జుట్టు ఇస్తాడు.
అవును సార్.
నువ్వు దేవుణ్ణి నమ్ముతున్నావు ఎందుకంటే మళ్ళీ సంపాదించుకోవచ్చు. దేవుడా నువ్వు అన్నీ బాగొడితే ఈ మోచేదా కౌసిచ్చేస్తానని ఎవడన్నా అంటాడా? ఎందుకంటే తిరిగి రాదా చెయ్యి, చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. నువ్వు అంత భక్తికి కోరిక తీర్చావు కదా, నీకు
మరీ అంత దారుణంగా కోరుకోరు కదా సార్ దేవుడు కూడా.
ఆ దేవుని కోరుకున్న పక్క నువ్వెందుకు మొక్కుకోవట్లేదన్నా?
కాదు సార్, అంటే అది హింస కదా సార్ అది.
because కుదరదు సరే. ఇంతగా సార్ సరే పోనీ హింస కాదు, ఇంకా సింపుల్గా చెప్తాను.
సార్
దేవుడికి ఒకసారి జుట్టు ఇస్తే లైఫ్ లాంగ్ జుట్టు రాదు. మొక్కుకున్న తర్వాత నువ్వు ఒకసారి గుండు కొట్టించుకుంటే నీకు లైఫ్ లాంగ్ జుట్టు రాదు. నువ్వు ఇస్తావా? అప్పుడు
ఇవ్వకపోవచ్చు.
ఎందుకు?
అది పెరగదు సార్, పెరుగుద్దని ఇస్తున్నా సార్ నేను.
అంతే, అంటే నీకు కుదిరితేనే ఇస్తావు. దేవుడికి ఈ మనిషి అది కాదు, ఎవ్రీథింగ్ ఎవ్రీవేర్, అదే ఒప్పుకుంటాను.
అయ్యా అది ప్రతి దగ్గర అప్లికేబుల్ కదా సార్. అది సార్.
సో అసలు భక్తి అనేది కూడా మనిషిది డ్రామా. ఎందుకంటే ఎన్ని కథలు ఎన్ని, ఎందుకంటే వాడికి దేవుడు అనేవాడు వాడికి ఒక వ్యాపార దృక్పథం. అంటే నీకు 10 రూపాయలు ఇచ్చాను సీను, నువ్వు నా పిక్చర్లు యాక్ట్ చేయి, ఇదిగో 10,000, సో నా పిక్చర్ నువ్వు యాక్ట్ చేసావు. ఇక్కడ మన ఇద్దరి మధ్యలో అపార్ట్ నీకు నాకు పరిచయం, ఒక ఇష్టం, అది అది పక్కన పెట్టు. అసలు ఇప్పుడు నువ్వు నా సినిమాలు యాక్ట్ చేసావు, నేను ఈ డబ్బులు ఇచ్చాను, నీ పర్ఫార్మెన్స్ నేను తీసుకున్నాను, ఇక్కడితో ఎండ్. అది ట్రాన్సాక్షన్. ఇదే ట్రాన్సాక్షన్ చేస్తున్నాం మనిషి దేవుడితోటి.
Okay sir.
ఇంతకు మించి గొప్ప ట్రాన్సాక్షన్ ఏం కాదు. దాని వెనకాల భక్తి అని పేరు పెట్టి
అంటే మీరు ఎక్కువ సైన్స్ నమ్మడం వల్ల, లేకపోతే సైన్స్ని ఎక్కువ అంటే ఎక్కువ బుక్స్ చదవడం వల్ల ప్రతిదానికి సైన్సే సమాధానం అనుకుంటున్నారు సార్ మీరు?
సైన్స్ అన్నిటికీ సమాధానం చెప్పకపోవచ్చు, సైన్స్ చాలా వాటికి సమాధానం చెప్పలేకపోవచ్చు, కానీ మతం అసలు దేనికి సమాధానం చెప్పదు. సైన్స్ కొన్నిటికన్నా సమాధానం చెప్తుంది, మతం దేనికి సమాధానం చెప్పలేదు.
అదే సార్.
మతం ఏ ఆర్గ్యుమెంట్కి నిలబడదు, ఏ రేషనల్ థింకింగ్కి నిలబడదు, ఏ రేషనల్ క్వశ్చన్కి నిలబడదు మతం. ఓన్లీ మనిషి వాడి ఇండివిజువల్ సాటిస్ఫాక్షన్ కోసం చేసుకోవాలి తప్ప మతంగా తీసుకుంటే మాత్రం అది లాజిక్ కానీ దేనికని నిలబడదు. అన్ని అబద్ధాలే.
ఓకే సార్. అంటే మతం కంటే వీటి కంటే సైన్స్ గొప్పదంటారు సార్?
నేను ఒకటి గొప్పదంటల్లా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడు, సైన్స్ మతం రెండు కాన్సెప్ట్ల మీద ఆధారపడింది. ఫెయిత్ అండ్ ట్రూత్. దేన్ని నమ్ముతావు నువ్వు? దేని మీద నీ ఏ ఫెయిత్?
ట్రూత్ సార్, ట్రూత్.
మరి దేవుడి మీద ఉన్నదాన్ని ఏమంటావు? మరి దేవుడి మీద ఉన్నదాన్ని ఏమంటారు?
అంటే ఇది కళ్ళ ముందు కనిపిస్తుంది సార్ ట్రూత్. నమ్మకం అంటారు సార్.
అదే ఫెయిత్.
అవును సార్.
ఇక్కడ ఈ రూమ్లో నా చేతిలో కప్పు ఉంది, దీన్ని ఏమంటావు?
ఇది ట్రూత్ సార్.
ట్రూత్. సరే, సో ట్రూత్కి ఫెయిత్కి తేడా ఏంటంటే, సైన్స్ ట్రూత్, గాడ్ అనేది ఫెయిత్. ఆ పక్క రూమ్లో దేవుడు అనేవాడు ఉన్నాడు అనేది ఫెయిత్. నువ్వు వెళ్తే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓకే, ఆకాశంలో సూర్యుడు ఉదయిస్తాడు, తూర్పు ట్రూత్.
ట్రూత్.
నేను నమ్మను సార్, తూర్పు నువ్వు నమ్మకపోయినా పర్లేదు, ట్రూత్ అది. సో ట్రూత్కి నమ్మకం, బిలీఫ్ వీటికి ఏ సంబంధం లేదు. ఫెయిత్కి చాలా అవసరం. సీన్ చాలా మంచివాడని నేను నమ్ముతాను. నువ్వు పెద్ద గోండావో పెద్ద హంతకుడు అయి ఉండొచ్చు, లేకపోతే నువ్వు మహానుభావుడు, నాకన్నా గొప్ప, నేను అనుకున్న దానికన్నా గొప్పవాడు అయి ఉండొచ్చు. అది ఓన్లీ ఫెయిత్. సీను 5 అడుగుల 8 అంగుళాల హైట్ ఉంటాడు, 8 అంగుళాల హైట్ ఉంటాడు, అది ట్రూత్. దానికి నేను నమ్మా, నేను నమ్మను. నువ్వు 5 అడుగులు 8 అంగుళాలు నువ్వు లెక్కేసుకో, లేదా ఎక్కువ దొబ్బించుకో, ఏంటి నా హైట్, సి ట్రూత్.
సో ట్రూత్కి ఫెయిత్కి చాలా తేడా ఉంది. ట్రూత్ మీద డిపెండ్, సైన్స్ అంతా ట్రూత్ మీద డిపెండ్ అయి ఉంటుంది, గాడ్ కాన్సెప్ట్ ఫెయిత్ మీద డిపెండ్ ఉంటుంది. సో ఫెయిత్ అనేది there is no chance of proving it, కానీ ట్రూత్ ఎప్పటికీ ప్రూవ్ అవుతుంది. So always science is greater than religion.
అంటే నా సర్కిల్లో కానీ కొంతమంది కూర్చున్నప్పుడు కొన్ని టాపిక్స్ మాట్లాడుకుంటారు సార్. ఒక క్వశ్చన్ దాంట్లో నుంచి ఇప్పుడు మామూలుగా ఒక సినిమా రిలీజ్ అయితే కనుక మెజారిటీ ఆఫ్ పీపుల్కి నచ్చితే ఆ సినిమా హిట్ అని మనం ఇచ్చేస్తాం సార్. సో అలాగే దేవుడు ఉన్నాడని మెజారిటీ ఆఫ్ పీపుల్ నమ్ముతున్నారు సార్ ఇక్కడ భూప్రపంచం మీద. సో అలాంటప్పుడు సేమ్ మనం ఏకీభించాలి కదా సార్ దాన్ని.
ఇక్కడ దేవుడు నమ్మేవాడు, ఇప్పుడు ఇక్కడ ముగ్గురు ముగ్గురు ఉన్నారు మీరు, నేను దేవుణ్ణి నమ్మను. సో ఇప్పుడు మీరు అందరు కలిసి నన్ను దేవుణ్ణి నమ్మమని, బుద్ధి లేదా, దేవుణ్ణి నమ్ముతారా నమ్మరా మీరు అని నన్ను నాస్తికుడుగా అనుకుని లేకపోతే ఎథీయిస్ట్గా తిడతా మొదలెట్టారు. సరేరా నేను చెప్పింది కరెక్ట్గా ఉంది, నేను దేవుణ్ణి నమ్ముతాను అని కూర్చున్నాను. నువ్వు మొదలెడతావు, సో శ్రీరాముడు ఎలాంటి వాడంటే అని మొదలెడతావు. అతను ఉంటాడు, ఆగు నువ్వు శ్రీరాముడు గురించి కాదు, మా జీసస్ క్రైస్ట్ ఎలా ఉంటాడంటే అని అతను మొదలెడతాడు. ఇతను వచ్చి ఆగాగు మా అల్లా మా మహమ్మద్ అతను మాట్లాడతాడు. అంటే ఎవరెవరి మతాన్ని వాళ్ళు మళ్ళీ నాకు చెప్తారు. ఇక్కడ దేవుణ్ణి నమ్మే ముగ్గురు నలుగురిలోనే ఏకీభావం లేదు. సో మీరు ఏ మతాలు చెప్పేది మీరు చెప్పేది నేను ఎలా నమ్ముతాను? అప్పుడు నీకే ఒక అవగాహన లేదు. దేవుణ్ణి నమ్మే వాళ్ళ 15-20 మతాల్లోనే ఒక కాన్సెప్ట్ లేదు. సపోజ్ నువ్వు హిందువువి, ఒక అతను క్రిస్టియన్, ఒక అతను ముస్లిం, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నువ్వు నాస్తికుడివేగా, because వాళ్ళు అనుకున్న దేవుణ్ణి వాడు నువ్వు నమ్మట్లేదు.
అవును సార్.
సో నువ్వు క్రిస్టియన్వి, అతను హిందువు, అతను ముస్లిం, నువ్వు వాళ్ళు నమ్మవే. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఎథిస్ట్వే.
అవును సార్.
నువ్వు ఎందుకంటే నువ్వు వాళ్ళ దేవుణ్ణి నమ్మితేనే, అతను ఇస్లాం, నేను ముస్లింని, నువ్వు మా దేవుణ్ణి నమ్మితే నువ్వు నీ క్రిస్టియన్ దేవుణ్ణి నమ్మను, లేకపోతే నేను హిందూ దేవుణ్ణి నమ్మను. సో వాళ్ళ ఆ ముస్లిం దృష్టిలో వీళ్ళందరూ నాస్తికులే. సో నా దేవుణ్ణి నమ్మే వాళ్ళ కూడా ఎటువంటి ఐకమత్యం లేదు. మళ్ళీ కొట్టేసుకుంటారు ఎంతమంది, నువ్వు మా దేవుణ్ణి నమ్మితే నువ్వు మా దేవుణ్ణి నమ్మ, వీళ్ళు తప్పింది తప్ప వాళ్ళ మీ ఆర్గ్యుమెంట్లు ఉంటాయి. నేను అసలు దేవుణ్ణి నమ్మను, అప్పుడు నాకేం కూడా ప్లస్ మా వల్ల ఎవరికి నష్టం లేదు ప్రపంచానికి. నా most safest person on this earth is atheist. వాడి వల్ల ఏ నష్టం ఉండదు ప్రపంచానికి.
మతాన్ని ప్రచారం చేసుకునేలాగా మీరు కూడా
నేను మతాన్ని ప్రచారం చేయట్లా, ఎథిజాన్ని ప్రచారం చేయట్లా, కానీ నేను సైన్స్ నేను చెప్తాను. ఎవరిని అడిగితే సైంటిఫిక్గా మాట్లాడతాను. నేను నమ్మరా అంటే నేను 100% నమ్మను. కానీ నేను ఎవరిని అగౌరవపరచను, ఏ మతాన్ని అగౌరవపరచను, ఏ మతాన్ని చులకనగా చూడను. కానీ మతం పేరు మీద చేసే క్రూరమైన పనులు, బలులు, దుర్మార్గాలు, చెడు మాటలు, హింస, లేకపోతే మూఢమైన నమ్మకాలు, జాతకాలు, ఈ మాత్రం నేను 100% ఖండిస్తాను.
అసలు nagababu గారి మనసులో ఉన్న ఒక అభిప్రాయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను సార్. nagababu గారు అత్యంతంగా ప్రాధాన్యత ఇచ్చే అంశం ఏంటి సార్, జనాల మీద కానీ మనుషుల మీద కానీ?
ప్రాధాన్యత ఏముంటుంది సినిమా?
ప్రాధాన్యత అంటే ఒకటి ఏదైనా సరే, ఒకటి అంటే ఒక స్నేహానికా లేకపోతే వాటి నమ్మకానికా, ఏ ఏ అంశం మీద ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు సార్?
నేను మ్యాక్సిమం వాల్యూ ఇచ్చేది లైఫ్కి, any life form, any life form.
నాకు
అలా అని చెప్పేసి నేను కోళ్ళు తిన్నాను, చికెన్ తిన్నమాట. నా జీవనం కోసం, నన్ను నేను సర్వైవ్ చేసుకోవడం కోసం ప్లాంట్ బేస్డ్ ఫుడ్ తింటాను, నాన్ వెజ్ బేస్డ్. కానీ అట్లా అని చెప్పేసి విచక్షణ రహితంగా తింటాను. కానీ first of all I respect life forms, లైఫ్ని గౌరవిస్తాను నేను, అంతే. అంతకు మించి నాకు అంతకు మించి మా గౌరవం, నాకు మనిషి అయినా ఒకటే, మా ఇంట్లో ఉండే కుక్క అయినా ఒకటే, రెండింటికి ఈక్వల్ గౌరవిస్తాను, ఈక్వల్ విలువిస్తాను.
సరే సార్, అంటే నా ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను సార్. nagababu గారు ఈ మధ్య సన్నగా అయిపోయారు ఏంటి?
ఇది కరెక్టే.
చాలామంది అడిగారు సార్ నన్ను, చాలామంది. ఇప్పుడు మీకు సమాధానం చెప్పారు సార్.
దీనికి సమాధానం ఎట్లంటే, నేను సపరేట్గా ఒక ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నాను రేపు జూలై తర్వాత.
అవునా సార్? Okay sir.
ఇది సపరేట్ ఒక చేసి చాలామందికి ఉపయోగపడేలాగా ఒక కాన్సెప్ట్ ఉంది.
మొత్తానికి ఒక హెల్త్ కేర్ తీసుకోవడం వల్ల మంచి.
కొన్ని కొన్ని లైఫ్ చేంజెస్ అవి ఎట్లా చేయొచ్చు, ప్రతి మనిషికి ఎలా కుదురుతుంది అనే కాన్సెప్ట్ కోసం నేను దాచిపెట్టాను. అందుకని ఇప్పుడు చెప్పకుండా దాన్ని సపరేట్ చేసి ఎక్కువ మందికి దాన్ని, అది ఒక 2-3 వీడియోలు చేయాలి, ఎక్కువ మందికి యూజ్ అవ్వాలంటే.
Okay sir, okay sir,
సో అది చేసిన చెప్తాను.
super sir.
Thank you Seenu, we had a nice discussion.
Sir sir thank you sir.